ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్స్ని పరిగణనలోకి తీసుకోకుండా వాటి యొక్క అప్లికేషన్స్ని తిరస్కరించిన దాని మీద నేను ప్రత్యేకంగా ఈ వీడియో చేస్తున్నాను. ఇది కేవలం ఈ one nine two thousand fourteen తర్వాత సర్వీస్లో ఉండి సర్వీస్ కంటిన్యూ చేస్తున్నా కానీ లేకపోతే రిటైర్ అయినా కానీ వీరందరికీ సంబంధించిన విషయం. అది కూడా ప్రత్యేకంగా ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్ సంబంధించిన విషయమే ఇప్పుడు మాట్లాడుతున్నాను. అయితే ఇరవై నాలుగు పది రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు నాడు ఈ మద్రాస్ హైకోర్టులో జి శ్రీనివాసన్ అన్న అడ్వకేటు ఒక కేసు ఈ ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్ సంబంధించిన విషయం మీద ఆయన ఒక ఆర్డర్ పొంది ఉన్నాడు. ఆయన అది కేవలం మురళీధరన్ అన్న ఒక వ్యక్తి వ్యక్తికి సంబంధించిన విషయాన్ని పురస్కరించుకుని ఆ కేసు వేస్తే ఆ కేసు పూర్వాపరం కూడాను మొత్తము ఆయన ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్ సంబంధించిన వాడై ఉండి అతను ఒకటి ఒకటి ఏడు రెండు వేల పదిహేడు రిటైర్ అయిపోయి ఉండి ఆయన ఈ లెవెన్ ఫోర్ కింద అప్లికేషన్ కోరుతూ అప్లికేషన్ రిజెక్షన్ చేయబడి దాని తర్వాత పోతే ఆయన కన్సిడర్ చేయకుండా ఉంటే దాన్ని పురస్కరించుకొని ఆ శ్రీనివాసన్ గారు ఈ మద్రాస్ హైకోర్టులో కేసు వేయడం జరిగితే మద్రాస్ హైకోర్టు ఆ మురళీధరన్ గారి ఫేవర్లో వాళ్ళు ఓ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. అక్టోబర్ ఇరవై నాలుగులో జడ్జిమెంట్ ఇచ్చారు. ఆ అక్టోబర్ ఇరవై నాలుగు జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి అక్కడి నుంచి నాలుగు నెలల పాటు టైం ఇచ్చి దీన్ని ఖచ్చితంగా మీరు కన్సిడరేషన్ చేసి వెనక్కి రావాలన్నట్టుగా ఆ జడ్జిమెంట్ యొక్క సారాంశం. అయితే ఇదివరకు కూడా నేను మీకు చాలా వీడియోలో చెప్పాను. చాలా వీడియోలో ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్ మీద ఈపీఎఫ్ వారు చాలా డిఫరెంట్ యాటిట్యూడ్ వహించి దాన్ని తిరస్కరిస్తున్నారు కనుక ఇది కేవలం పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ ద్వారానే ఈ యొక్క సమస్య సాల్వ్ అవుతుంది. కానీ ఎవరికి వారు ఇండివిజువల్గా వెళ్ళినట్టయితే ఇండివిజువల్గా వాళ్ళు గెలవచ్చు, కానీ ఇది అందరికి సంబంధించిన విషయము గా పరిగణింపబడదు. అయితే ఇట్లాగా వచ్చిన కేసుల్ని సారూప్యంగా తీసుకొని ప్రెసిడెన్సీగా తీసుకొని సుప్రీంకోర్టులో మనం దాఖలు వేస్తే చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ ద్వారా మాత్రమే ఈ యొక్క ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్స్ యొక్క సమస్య పూర్తిగా తొలగిపోతుంది. లేదా ఇప్పుడు ఇచ్చిన రిజెక్షన్ ఆర్డర్స్ తోటి ఎవరికైతే ట్రస్ట్లకు ఇచ్చారో తర్వాత పోతే మెంబర్స్ కేవలం పోర్టల్లో రిజెక్టెడ్ అని కనపడుతోందో అది ఈపీఎఫ్ఓ గెలుపుగా భావించి మేము గెలిచామని అనుకుంటారు వాళ్ళు. అయితే గెలిచామని అనుకోవటం అనేది తాత్కాలికమైన విషయమే. ఇప్పుడు కాకపోతే నాలుగు నెలలకు, ఐదు నెలలకు, ఆరు నెలలకు మళ్ళా ఈ కేసు పూర్వాపరం ఖచ్చితంగా బయటకు వస్తుంది. దాని తర్వాత వీరు చేసే పనులు కూడాను ఎంత అసందర్భంగా ఉంటున్నాయని చెప్పనంటే కొన్ని ఎస్టాబ్లిష్మెంట్లు కొన్ని ఎస్టాబ్లిష్మెంట్లని అంటే ఎగ్జాంపుల్ ఎస్టాబ్లిష్మెంట్లని ముందు తిరస్కరించి ఆ తర్వాత వాటిని ఓకే అని చెప్పానని మాకేదో స్పెషల్ ఆర్డర్స్ వచ్చాయి కాబట్టి వాటిని మేము తీసుకుంటున్నామని చెప్పి ఒక మాట మాట్లాడటం కూడాను కొంచెం అసమంజసంగా కనిపిస్తోంది. సరే, వారి ఇష్టపూర్వానికి వదిలిపెట్టేద్దాము. వారికి వారికి ఉన్న పరిధిలో వారికి వారి సిపిఎఫ్ఓలు, దాని తర్వాత అంటే వారికి ఏం చెప్పానంటే ఆ సదరు రీజనల్ ప్రావిడెంట్ ఫండ్ కమిషనర్స్ యొక్క సిపిఎఫ్ఓలు ఆర్డర్ ఏమిస్తే ఆర్డర్ ప్రకారం వాళ్ళు వెళ్తున్నారని చెప్పి కాసేపు అనుకుందాము. అయితే మొన్న ఈ ఈ మురళీధరన్ గారి కేసులో ఇచ్చిన వాద్యంలో పారా ఫార్టీ ఫోర్ గురించి మళ్ళీ కూలంకషంగా డిస్కస్ చేశాడు. ఇది మద్రాస్ హైకోర్టు. ఇది ఆల్రెడీ సెటిల్డ్ సెటిల్డ్ మ్యాటరే కనుక ఖచ్చితంగా ఈ యొక్క అభ్యర్థి ఏదైతే తన అభ్యర్థన అడిగాడో, తన హయ్యర్ వేజెస్ మీద మీరు తీసుకొని మీరు హయ్యర్ వేజెస్ మీద నాకు పెన్షన్ ఇవ్వాలని కోరాడో అది సమంజసంగానే ఉంది. కాబట్టి ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంటు అన్ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్ అనే తేడా తీసుకోవడానికి వీలు లేదు, ఏదో కారణం పెట్టి మీరు పక్కకు పెట్టడానికి వీలు లేదు అన్న మాట వస్తున్నట్లుగా చేస్తూ ఈ యొక్క జడ్జిమెంట్లో చాలా కూలంకషంగా పేర్కొనబడింది. ఆ జడ్జిమెంట్ యొక్క ఆర్డర్ కేవలం నాలుగైదు పేరాల్లో ఉంది. నేను మొత్తం చదివాను దాన్ని. ఆల్రెడీ నేను ప్రత్యేకంగా కొంతమంది మనుషుల్ని ఈ మద్రాసులో నియమించి నియోగించి ఈ యొక్క విషయాన్ని పూర్తిగా కూలంకషంగా అతను నిజంగా ఈ ఆర్డర్ని ఈపీఎఫ్ఓ ఒప్పుకుందా ఒప్పుకోలేదా, ఒప్పుకుంటే దీనికి తర్వాత ఎటువంటి చర్య వాళ్ళు తీసుకున్నారు, లేదా మళ్ళా కోర్టుకు వెళ్తున్నారా, లేకపోతే దీన్ని ఇంకొక కోర్టులో సవాల్ చేస్తున్నారా అని విషయం కూడా తెలుసుకోబోతున్నాను. వాళ్ళు నిజంగా వేరే కోర్టుకు వెళ్ళి సవాల్ చేసినా కానీ తిరిగి ఈ మద్రాసు హైకోర్టు ఏం చెప్పిందో అదే ఖరారు అవుతుంది. ఎందుకంటే మద్రాసు హైకోర్టులో కాన్స్టిట్యూషన్ ఈ రెండు వందల ఇరవై ఆరు కాన్స్టిట్యూషన్ ఆర్టికల్ రెండు వందల ఇరవై ఆరు కింద ఫండమెంటల్ రైట్ని వాళ్ళు కోట్ చేస్తూ చాలా క్లియర్గా మాట్లాడారు. అదిగా ఇంకోటి ఏమన్నారని చెప్పారంటే సుప్రీంకోర్టు తన అసాధారణమైన powers article one forty two కింద వినియోగించి మరి ఈ యొక్క దీంట్లో వాద్యం చెప్పారు కనుక ఇది చాలా పటిష్టమైనది కాబట్టి దీన్ని ఖచ్చితంగా మీరు ఇంప్లిమెంటేషన్ చేయవలసింది అన్నట్టుగానే ఆ డైరెక్షన్గా ఇచ్చారు. ఆర్డర్ డైరెక్షనల్ ఆర్డర్ అన్నమాట అది. ఆ ఆర్డర్ని మరి ఆ regional provident commissioner, central provident commissioner ఏ విధంగా తీసుకుంటారనేది మనం ఆలోచించి చూ చూడాల్సింది, వేచి చూడాలి. ఖచ్చితంగా ఏదో ఒకటి పరిణామం దీంట్లోకి వస్తుంది. అయితే నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ ఎందుకని ఎందుకని అంటున్నాను చెప్పనంటే ఇక్కడ తిరస్కరించబడిన ఆర్గనైజేషన్స్ కనీసం ఒక కనీసం కొన్ని వందలలో ఉన్నాయి.
వాళ్ళు ఒకటే ఒకటే చిన్న యూనివర్సల్ లెటర్ రాసి పారేసేసి ఫలానా దాని కింద మీకు ఇది లేదని చెప్పి ఒక చిన్న మాట అడ్డం పెట్టేసేసి ఈజీగా కొట్టేశారు. రేపు ముప్పై ఒకటి నా చూడండి, ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఇరవై ఐదు లోపల టోటల్ ఎగ్జాంప్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్ అంటే రిజెక్టెడ్ అని చెప్పేసి ఒక లెటర్ ఇచ్చేసి హాయిగా కూర్చుంటాడు, దగ్గర పెండింగ్ ఏం లేదని చెప్పి అన్నీ తేల్చా, ఉన్నవి ఇచ్చేసాం, లేని వాటి అన్నిటికి కూడా ఈ విధంగా లేదని చెప్పేశాం, ఇది మాకు సెంట్రల్ ప్రావిడెంట్ కమిషన్ ఇచ్చిన ఆదేశం అని చెప్పేసి ఆల్ ఆర్పిఎఫ్సిస్ కామ్గా కూర్చునే అవకాశం ఉంది. కామ్గా కూర్చుంటారు కూడా, ఇంకంతకంటే వాళ్ళు ఏం చేయగలరు? అయితే ఇప్పుడు ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్స్కి చాలా బలమైన కారణాలు ఉన్నాయి. చాలా అంటే చాలా బలమైన కారణాలు. అంటే ఇంకొక మాట ఇక్కడ ఏం చెప్పదలుచుకున్నానంటే, ఈ ప్రోరాటా క్యాలిక్యులేషన్ మీద కూడా కేరళ హైకోర్టులో ఇంకా కొన్ని వాద్యాలు తేలవలసి ఉంది. తేలినప్పుడు అది కూడాను వచ్చి మళ్ళీ ఈ మన పెన్షన్ క్యాలిక్యులేషన్ ఫార్ములాలో కూర్చుంటుంది అన్నట్టుగా నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే చాలామంది సభ్యులు ఏమంటే మీరు ఇంకో ఈ లేటెస్ట్గా వచ్చిన విషయాలు బట్టి మరోసారి వీడియో చేయండి అని చెప్పినట్టు నేను ఈ వీడియో చేశాను. అయితే అందరినీ కోరేది ఏమంటే, ఈసారి ఈ వీడియో నేను చేసిన వీడియో కొంచెం ప్రత్యేకంగా ఉంది కాబట్టి దయచేసి వీలైనంత చాలామందికి ఈ వీడియోని మీరు మీరు ఆ ఫార్వర్డ్ చేయండి. వాళ్ళ యొక్క మనోభావాన్ని మనం గమనిద్దాము. లేదా మన పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ కావాలంటే కూడాను దానికోసం ఎలా చేస్తే బాగుంటుంది అనేది కూడా నేను తదుపరి వీడియోలో మీకు సలహా ఇస్తాను. ఆ సలహా మేరకు మనందరం కూడాను కలిసికట్టుగా ఉండి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషను ఒకటే common petition supreme court of ఇండియాలో కనుక ఒకటేసారి మూవ్ చేసినట్టయితే, ఎందుకంటే ఎగ్జామ్ టెస్ట్ చాలా ఉన్నాయి కాబట్టి ఆ దానికి తగ్గట్టుగా డబ్బులు వసూలు చేయడం అనేది పెద్ద విషయం కాదు. ఎందువల్ల ఎందువల్ల అని చెప్పాలంటే మెంబర్స్ చాలామంది ఉన్నారు. రేపు పొద్దున నిజంగా ఈ ప్రోరాటా క్యాల్కులేషనే కాదు, నిజంగా లాస్ట్ డ్రాన్ వేజెస్ మీద అది పెన్షన్ కట్టి తీరాలి అని చెప్పనంటే it's a boon to the exempted establishment employees and as well as all other pensioners also. ఎందువల్ల అని చెప్పనంటే ప్రోరాటా మీద కూడా మీ అందరికి కూడా పూర్తి అవగాహన ఉండి ఉంటుంది. ఇప్పుడు ఐదు వేలకు ఒకసారి కట్టాం, ఆరు వేల ఐదు వందలకు కట్టాం, పదిహేను వేలకు కట్టాం. కట్టినప్పుడు అక్కడ డిఫరెంట్ స్లాబ్స్ ఉన్నాయి కాబట్టి షెడ్యూల్డ్ దాని మీద వాళ్ళు ఇప్పుడు ఎగ్జిస్టింగ్ క్యాలిక్యులేషన్ వేయటం అనేది సమంజసమైన విషయం. అది కూడాను మన సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా వారు ఒక పాయింట్ అన్నారు, point five para para forty one point five, we don't find any objection in the the calculation of మన పెన్షన్ పేయబుల్ అన్నట్టు అని ఒక మాట అనేటప్పటికీ ఈ డిపార్ట్మెంట్ వారు చాలా స్తబ్దుగా ఆహా మనకి ఫేవర్గా వచ్చింది కదా అని చెప్పి అనుకుంటున్నారు. కానీ మీరు పారా ట్వంటీ సిక్స్లో కానీ లేకపోతే లెవెన్ త్రీ లెవెన్ ఫోర్లో కానీ చూసినట్టయితే pension will be dependent on such higher salary అన్న మాట ఉన్నట్టుగా వీళ్ళెవరు అనుకోవటంలా. కాబట్టి ఇప్పుడు హయ్యర్ శాలరీ కనుక డిఫరెన్షియల్ కట్టినట్టయితే స్టార్టింగ్ నుంచి చివరి దాకా శాలరీ స్లాబ్స్లో ఎటువంటి తేడా లేదు. నీవు ఇంట్రడ్యూస్ చేసిన ఐదు వేలు, ఆరు వేల ఐదు వందలు, పదిహేను వేల తేడా ఉంటే ఉండొచ్చు, కానీ ఒకసారి హయ్యర్ వేజెస్ మీద అంటే ఐదు వేల మీద దాటి ఆరు వేల ఐదు వందల మీద దాటి పదిహేను వేల మీద దాటి కట్టినట్టయితే స్టార్టింగ్ నుంచి ఇక్కడ దాకా నా యొక్క శాలరీ పేమెంట్లో ఎటువంటి స్లాబులు లేవు. ఎందువల్లని చెప్పనంటే ఐదు వేలు కట్టినప్పుడు నా శాలరీ ఓన్లీ పదివేలే ఉండి, దాని తర్వాత పోతే దాని తర్వాత ఇరవై వేలు స్లాబ్గా ఉండి, దాని తర్వాత ముప్పై వేలు స్లాబ్గా ఉంటే మీరు అన్నట్టుగా నేను ప్రోరాటా మీద ఇస్తా అనొచ్చు. అలా కాదు, నాకు ఎలా ఉంది, ఐదు వేలు ఉన్నప్పుడు ఆరు వేల ఐదు వందలు ఉండి అలాగా పెరుగుతూ ఆరు వేలు వచ్చిన కానీ ఏడు వేల ఐదు వందలు, ఎనిమిది వేల ఐదు వందలు, పదివేలు అట్లా స్లాబ్ అలా పెరుగుతూ వచ్చింది. అది న్యాచురల్గా బేసిక్ ప్లస్ డిఏ పెరుగుతూ వచ్చింది అది. కాబట్టి మనకి ఎగ్జాంప్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్ని నేను రిజెక్షన్ చేసేస్తాను ఫలానా కారణం వల్ల అని అంటానికి కూడా వీలు లేదు. వీల్లేనంత బలీయ బలీయమైన కారణం ఇక్కడ ఉన్నది. ఎందుకంటే శ్రీవాత్సవ అన్న కేసు రెండు వేల పదమూడులో చేరినప్పుడు ఇదివరకు కూడా ఈ మాటను నేను పదిసార్లు చెప్పా ఇప్పటికీ. అక్కడ కేసులో pension is not a bounty, it's a property of the pensioner, కాబట్టి it cannot be denied. కాన్స్టిట్యూషన్లో ఇది ప్రాపర్టీ అని డిసైడ్ చేయబడింది. మనకి అధికారికంగా ఒక ఆర్టికల్ ఉంది, భారత రాజ్యాంగంలో ఒక ఆర్టికల్ ఉంది. అందుకని మనకి ఫండమెంటల్ రైట్ సంబంధించిన విషయం ఇది. మన ఫండమెంటల్ రైట్ ఎప్పుడైతే కాలరాస్తున్నారో ఖచ్చితంగా ఆ సదరు వ్యక్తి తన యొక్క గోడుని హండ్రెడ్ పర్సెంట్ సుప్రీంకోర్టు వారి ఇండియా దగ్గర చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అయితే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ ఎందుకని అంటున్నానంటే త్వరితగతిన అందరికీ సంబంధించి ఒక్కటేసారి తేలాలని చెప్పానంటే public interest litigation petition is only the thing which which will clarify all the matters in in this particular pension case. కావున నేను సభ్యులందరినీ కోరేది ఏంటంటే, ఈ మాటి మాటికి అడుగుతున్నారు ఏమంటే ఒకటి తొమ్మిది రిటైర్ అయిపోయినాను, ముందు రిటైర్ అయినాను, నా సంగతి ఏమిటి అని అడుగుతున్నారు. అయ్యా, ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు లోపల రిటైర్ అయినట్టయితే మీరు ఆ అప్లికేషన్ హయ్యర్ హయ్యర్ పెన్షన్కి లెవెన్ త్రీ కింద అప్లికేషన్ పెట్టుకుని ఉంటే కనుక మీరు అర్హులవుతారు, లేదా పెట్టుకుని ఉండి రిజెక్ట్ అయితే కూడాను అర్హులవుతారు. లేకపోతే వాళ్ళు అర్హులు కారు అని సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా వారి సపరేట్గా జడ్జిమెంట్ ఇచ్చున్నారు కనుక. ఎందుకంటే నేను నెగిటివ్ ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, కానీ ప్రతిసారి నన్ను అడుగుతున్నారు. ఎందుకంటే ఇది చాలాసార్లు చెప్పున్నాను, కొంతమంది నాతో ఆర్గ్యుమెంట్ కూడా చేశారు, అయ్యా మీరు ఈ కేసు చదవలేదు ఆ కేసు చదవలేదు అని చెప్పి. ఎన్ని కేసులు చదివినా ఫైనల్గా నాలుగు పదకొండు రెండు వేల ఇరవై రెండులో వచ్చిన జడ్జిమెంట్ ఏదైతే ఉందో అందులో ఉన్న సారాంశం మొత్తం ఇన్ టోటో ఇంప్లిమెంటేషన్ జరిగితే ఇటు ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్కి, అటు అన్ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్కి, ఇప్పుడు ఎవరైతే ఒకటి తొమ్మిది తర్వాత కవరేజ్ కాలేకపోయినారో వాళ్ళందరికీ చాలా మంచిగా బెనిఫిషియల్గా ఉంటుందని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. కాబట్టి పెద్దలందరూ గమనించి ఇది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిటిషన్ కింద తీసుకుంటే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎవరైనా నాతో ప్రత్యేకంగా మాట్లాడదలుచుకుంటే నా యొక్క లింక్లో నా ఫోన్ నెంబర్ ఉంది, లేదా నా ఫోన్ నెంబర్ అడిగి ఫోన్ నెంబర్ ఇస్తా నేను. ఖచ్చితంగా నేను కూడా మీకు సహాయపడి ఆ లీగల్ కౌన్సిల్తో మాట్లాడటానికి, సరైన సబ్జెక్టులో ఉన్న విషయాలు చెప్పడానికి ఏమైనా కావాలంటే కూడాను నేను సహాయం చేయగలనని చెప్పేసి మీకు అందరికీ సభాముఖంగా చెప్తున్నాను. లేదా public inter interest litigation petition మీరే మూవ్ చేయండి వ్యవహారం అంటే దానికి కూడా దానికి నేను సిద్ధంగానే ఉన్నాను. అయితే దానికి తగు ఏర్పాట్లు మీరు అందరూ చేసి ఇదిగో ఈ విధంగా ఏర్పాటు చేస్తున్నాం, మీరు మూవ్ చేయండి అంటే కూడాను నేను ఢిల్లీ వెళ్ళటానికి కూడాను సిద్ధంగానే ఉన్నానంటూ మీ అందరికీ చెప్తూ, మీ అందరికీ మరోసారి నమస్కారం చేస్తూ, మంచి విషయం కూడా ఎదురు చూస్తూ, మంచి మంచి సమాచారంతో ఇంకొక వీడియో వీడియో మనం చేయగలుగుతామేమోనని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
Y'all hear that noise? Y'all hear that noise? Y'all hear that noise? Y'all hear that noise?